Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదత్త. నమ శివాయ, శ్రీ మాత్రే నమః. జై గురుదేవ దత్త. మనము ఈరోజు Shivapanchakshari మంత్రం యొక్క మహత్యం గురించి తెలుసుకుందాం. ఇది 6 శబ్దాలు, అధిక శక్తి, దైవశక్తి మరియు సానుకూలత కలిగినది. ఇది కేవలం 6 అక్షరాలను మాత్రమే కలిగి ఉంది, కానీ చాలా లోతైన అర్థాన్ని కలిగి ఉంది. ప్రతి పాత్రలు శివుడికి మహిమను అందిస్తాయి. శివ పంచాక్షర మంత్రము స్తోత్రము మరియు శతకుల స్తోత్రంలో మంత్రం యొక్క లోతైన అర్థం వివరించబడింది. దీనిని తెలుసుకోవడం ద్వారా మేము శివ భగవానుడి తత్వంలోనికి ప్రవేశిస్తాము అని అర్థము. శివపురాణం ప్రకారము ఓం నమ శివాయ శివ మూల మంత్రము విశ్వం యొక్క సృష్టి సమయంలో ఉంది. విశ్వం ప్రారంభమైనప్పుడు దైవిక స్థానంలో మాత్రమే శివుడు మాత్రమే ఉంటాడు మరియు వారు ఈ మహామంత్రాన్ని సృష్టిస్తారు. ఈ మంత్రం అన్ని రకములైన విజ్ఞానాన్ని కలిగి ఉంటుంది. అన్ని వేదాలు మరియు పురాణాలు కూడా ఈ మంత్రం నుండి పుట్టాయి. మంత్రంలో ఓం సుప్రీం శక్తిని ప్రతిబింబిస్తుంది. ప్రతి మంత్రాన్ని ప్రారంభించడంలో చిహ్నం ఉంటుంది. ఏ మంత్రం అసంపూర్ణంగా పరిగణించబడదు. ఓంను ప్రణవ్ మంత్రం అని పిలుస్తారు, ఎందుకంటే ఇది భౌతిక ప్రపంచం యొక్క మహాసముద్రం నుండి కాపాడుతుంది. ఓం లోతైన అర్థం ఉంది. ఇది ఆ ఉ ఓం నడ మరియు బిందు నుండి తయారైంది. ఓం యొక్క ఈ 5 భాగాలు శివుడు యొక్క 5 తలలను సూచిస్తాయి. నమః గౌరవం ఇవ్వడం అంటే సంస్కృతంలో నమః దేవునికి ప్రార్థన చేయటానికి ఉపయోగిస్తారు. శివాయ అంటే శివుడు, శివుడు అంటే శివుడు మరియు యా సంస్కృతంలో నమః అనే పదాన్ని ఉపయోగిస్తారు. వివరణాత్మక వివరణతో మంత్రం యొక్క పాత్ర యొక్క అర్థం శివ షాదాక్షర స్తోత్రంలో ఇవ్వబడింది. ఇది ఓం యోగి ద్వారా క్రమంగా ధ్యానం చేసిన గుర్తు. ఇది మోక్షాన్ని ఇస్తుంది మరియు వస్తువులని అందిస్తుంది.
నాసాగేంద్రుడు అప్సరా దేవతలచే వంగి ఉంది. మా మహాదేవ్ రూపంలో ఉంది. అతను లోతైన ధ్యానంలో ఉంటాడు. ఇది మహాపాపాలను తొలగిస్తుంది. ప్రజలకు సంక్షేమమును కల్పించే విశ్వం దేవునికి శాంతి శాంతి షి కలిగిస్తుంది. వాహనం వృషభం. వేదాలు వాసుకి మెడలో ఉన్నది. ఎడమవైపు శక్తి ఉన్నవాడు. మంత్రంలో యా చివరి అక్షరం యాకు దేవతలు నివసించే ప్రదేశం. విశ్వం యొక్క దేవుడు మహేశ్వరుడు. శివుడు అన్ని దేవతల ఆధ్యాత్మిక గురువుగా గౌరవింపబడ్డారు. వారినే శ్రీ గురుదత్త ప్రభులు కూడా అనడం జరుగుతుంది. శివ పంచాక్షర స్తోత్రంలో 5 అక్షరాల అర్థం ఇవ్వబడింది. ఓం లేకుండా నమః శివాయ గురించి ఇది చెప్తుంది. పంచాక్షర స్తోత్రం నా నాగేంద్రాయ త్రిలోచనాయ భస్మాంగరాగే మెడలో పామును కలిగి ఉన్న శివను చూపే మూడు కళ్ళు శరీరంపై బూడిద రంగులో ఉన్నవాడు. ఎవరు శాశ్వతమైనవాడు, ఎవరు అశాశ్వత అయిన నాలుగు దిశలు మరియు ఆకాశంలో అంతా తానై ఉన్నవాడు ఉన్నారు. మర్రి చెట్టు దాని విత్తనంలో ఉన్నట్లు ఓం నమో శివాయ పాత్రల సంఖ్యతో చిన్నదిగా ఉంటుంది, కానీ మర్రి వృక్షం వంటి గొప్ప అర్థాన్ని కలిగి ఉంటుంది. శివతత్వం దత్తతత్వం తెలుసుకున్నట్టే అర్థమవుతున్నట్టు ఉన్న అది ఒక మహాసముద్రం సులువుగానే ఉంటుంది, కానీ సూక్ష్మంగా దాగి ఉంటుంది. తెలుసుకునే కొద్దీ ఈ జన్మ సరిపోతుందా అని అనిపిస్తుంది. మంత్రం యొక్క కొన్ని లక్షణాలు: దైవ సంబంధమైన, శక్తి సంబంధమైన, ఆధ్యాత్మికం శక్తినిచ్చే పవిత్రత, పాపాల తొలగింపు, శాంతియుత, విశ్వాసం ఇవ్వడం, సానుకూలత పూర్తి, ఆనందం ఇవ్వడం, శివునితో అనుసంధానించడానికి, అకాల మరణం రాకుండా రక్ష, భక్తిరసం, మానవాతీతమైన అద్భుతమైనది, ఫండమెంటల్, పవిత్రమైనది. ఉపయోగాలు: శివమంత్ర జపం వల్ల పొందవచ్చు. ఎన్ని పూజలు, హోమాలు, వ్రతాలు, నియమాలు, యాత్రలు అన్నీ ఒక్కవైపు అయితే Shivapanchakshari మంత్రం జపంతో సాటిరాదు. ఇవన్నీ ఒకవైపు, Shivapanchakshari జపం ఒకవైపు.
గురువు ఉండాలి ఉపదేశంతో అన్న నియమం లేదు, మంత్రం జపించవచ్చు. ఆ గురువులే మీకు అవసరం అని అనిపిస్తే శ్రీ గురుదత్త ప్రభులనే గురువుగా భావించి ఈ మంత్రము జపము చేయాలి. శ్రీ గురుదత్త ప్రభులే గురువులు, గురువు సార్వభౌములు, Purnaparabrahma పరమాత్మ అని గుర్తించి ఈ మంత్రాన్ని జపం చేయాలి. ఆయనే గురువని, శ్రీ గురుదత్త ప్రభులే గురువని అతనితోనే ఉపదేశం తీసుకున్నట్లు భావించి ఈ జపాన్ని, శివ పంచాక్షర మంత్రాన్ని జపం చెయ్యాలి. శ్రీ గురుదత్త ప్రభులు Purnaparabrahma పరమాత్మ అని గుర్తెరింగి మనము ముందుకు నడవాలి. అయితే ఈ జపం చేస్తూ మెల్లమెల్లగా ధ్యానంలోకి మరలాలి. యతీశ్వరుడైన మనసులో తలచుట చేతను, తలచిన కార్యం చేయుట చేతను జన్మాంతర వాసనలు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటాడు. కాబట్టి సాధకుడు సంసార బంధము తొలగడం కోసం Shivapanchakshari మంత్రం ఎంతో ఉపయోగపడుతుంది. దానినే ధ్యానంలో చేసేవారికి చాలా ఉపయోగం. జన్మాంతర వాసనలు చేపట్టే కార్యములను రెండింటినీ ఆత్మజ్ఞానాగ్నిచే దహించగలగాలి. ఎంతో అభివృద్ధి చెందిన మహావృక్షం కూడా దాని వేలు తెగిపడిన నశించుట లేదా అదేవిధంగా అంతఃకరణంలో వాసనలే లేకపోతే సంసార వృక్షమే సాధకుని బాధించదు. మిక్కిలి బలంగా ఉన్న అజ్ఞాన బలిమిచే జన్మాంతరం నుండి ఉన్న మలిన సంస్కారములు, అనాత్మ భావనలు, లౌకిక విషయములు సంకల్పించుట చేతను, ఆ సంకల్పములను అనుగుణంగా కార్యాచరణ చేయుట చేతను వాసన బలిమి మరింత పెరిగి జీవునకు సంసార వ్యామోహమును కలుగజేయుచున్నది. తద్వారా ఉత్తరోత్తర జన్మలో కూడా ఈ సంసార బంధం కారణం అవుతున్నది. అనగా జీవుని జనన మరణ సంసార సముద్రంలో పడవేస్తున్నది అని భావన. అదే ధ్యానం చేసేవారికి వీటి నుండి విముక్తి కలగడము జరుగుతుంది. జన్మ పరంపరంగా వచ్చే సుస్థిర సంస్కారం, ఆనాత్మ భావనలు, వాటి కార్యములు ఈ మూడింటిని నాశనమునరించాలంటే ఏమారుపాటు లేకుండా సర్వకాల సర్వావస్థలయందు జీవైక్య భావన స్థిరపరచుకోవాలి. కర్తృత్వ భోక్తృత్వ సంకల్పాలు విడనాడాలి. సంసారమనే మహావృక్షమునకు వాసనలు బీజములుగా ఉన్నవి. ఆనాత్మ భావనలు అన్నీ ఆ వృక్షానికి కాండములుగా ఉన్నవి. వాని కార్యములకు విషయానుభూతులు శాఖోపశాఖలై ఉన్నవి. అందువలన ఆ మహావృక్షాన్ని ధీరుడు బుద్ధిమంతుడైన సాధకుడు ధ్యానము జపము వలన సదా జ్ఞానం సంపాదిస్తూ విజ్ఞానం అనే మహాఖడ్గాన్ని ధరించి ఛేదించాలి. అప్పుడే పరమశాంతి చేకూరుతుంది. అనగా వాసనలకు సంస్కారాలను నశింపచేసుకున్న సాధకుడు ఆత్మస్వరూపుడు అవుతున్నాడని పరమాత్ముడు శ్రీ గురుదత్త ప్రభులు తెలియజేశారు. ఈ సంస్కారములు, భావనలు, కర్మలు అనే ఈ త్రయాన్ని నశింపచేసుకునే ఉపాయాన్ని శ్రీ గురుదత్త ప్రభులు తెలియజేశారు. ఈరోజు ఇంతే అండి. మళ్ళా వీడియోలో మనం కలుసుకుందాం. జై గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణం, శివార్పణం, లలితార్పణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.